ఉన్నదంటే అది రాను రాను ఆసుపత్రి పాల యొక్క పేదవాడిగా మారిపోతాడు. కాబట్టి మీరు అందరూ ఆలోచించి ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే మనకి వర్షాకాలంలో ఖచ్చితంగా మనకు వచ్చే రోగాలలో 100కి 99% రోగాలు నీళ్లతో వస్తాయి. కాబట్టి మనం అందరం కూడా నీళ్ళని మంచిగా అంటే ఎందుకంటే ఇక్కడ మన బోర్ నీరు తల్లి పాలతో సమానం కాబట్టి బోర్ల దగ్గర బావుల దగ్గర చెడు పనులు చేయకుండా మంచి నీళ్ళు తాగాలని చెప్పేసి కోరుకుంటున్నాం. వ్యవసాయదారులు కూడా చేనులకు వెళ్ళేటప్పుడు ఇంటి నుంచి నీళ్ళు తీసుకెళ్తే బాగుంటుందని చెప్పేసి మరి కోరుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాము ఆసుపత్రులలో ఇంత డబ్బున సరిపోయే పరిస్థితి లేదు. కాబట్టి ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ రోజు దోమలు ఈగలు పెరిగే కాలము కాబట్టి మన ఇంటి ముందర మురుగుంటలు ఉంటే కూడా మీరు మురుగుంట లేకుండా చూసుకోండి. చెత్త చెదారం వేయకండి. మన గ్రామ పంచాయతీ నుంచి మనకు ఆటో కానీ ట్రాక్టర్ కానీ తిరుగుతుంది కాబట్టి తడి చెత్త పొడి చెత్త వేరు చేసి మరి గ్రామ పంచాయతీ బండికి పంపిస్తే బాగుంటుంది. ఇంట్లో ఉంచిన చెత్త బయట వేస్తే దానివల్ల రోగాలు వస్తాయని చెప్పేసి కోరుకుంటూ నర్సపూరు గ్రామములో నాన్నలారా మీరు ఆరోగ్యంగా ఉండాలండి తమ్ములారా.
నర్సపూరు గ్రామంలో నా అన్నలారా మీరు ఆరోగ్యంగా ఉండాలండి తల్లులారా.
నర్సపూరు గ్రామములో నాన్నలారా మీరు పరిశుభ్రత పాటించాలి తమ్ములారా.
పరిశుభ్రత పాటించాలి తమ్ములారా. మీరు పరిశుభ్రత పాటించాలి తమ్ములారా.
ఇంట్లో కూర్చిన చెత్తను తీసి అక్కలారా మీరు రోడ్డు పైన వారా వస్తే చెల్లెలారా.
మీరు రోడ్డు పైన పారబోస్తే చెల్లెలారా. మీరు రోడ్డు పైన పారబోస్తే చెల్లెలారా.
గాలి తిరిగి వెళ్ళిపోయి చెల్లెలారా మురికి కాలువలల్లో నిండుతుంది తల్లులారా.
కాల్వలల్లో నిండుతుంది తల్లులారా. కాల్వలల్లో నిండుతుంది తల్లులారా.
నర్స.